రండే భద్రాద్రి క్షేత్రము కోదండ రాముల దర్శింపబోదము. భజన చేసి ప్రయణమైదుమా ఓ భక్తులార పాపములెడవాయుదామా. భజన చేసి ప్రయణమైదుమా ఓ భక్తులార పాపములెడవాయుదామా. క్షేత్ర సూత్ర నవని రామ చంద్రుని కళ్యాణమట ముక్షించే కొనటకిదే మూలమైనది రామ. రెండే భద్రాద్రి క్షేత్రము కోదండ రాముల దర్శింపబోదము. భజన చేసి ప్రయణమైదుమా ఓ భక్తులార పాపములెడవాయుదామా. పరుగురాళ్ళపైన మేము నడవజాలమో రామా, నడవజాల మో రామా, నడవజాలమో పండరి. రెండే భద్రాద్రి క్షేత్రము కోదండ రాముల దర్శింపబోదము. ఎన్నాళ్ళకు చేరగలం ఎన్నడు మెంజూడగలం, ఎన్నాళ్ళకు చేరగలం ఎన్నడు మెంజూడగలం. రెండే భద్రాద్రి క్షేత్రము కోదండ రాముల దర్శింపబోదము. ఎండ కోర్వలేము మేమెన్నాళ్ళకు చేరగలం, ఎండ కోర్వలేము మేమెన్నాళ్ళకు చేరగలం, ఎన్నాళ్ళకు చేరగలం ఎన్నడు మెంజూడగలం. రెండే భద్రాద్రి క్షేత్రము కోదండ రాముల దర్శింపబోదము. నడవజాలమో రామా నడవజాలమో పండరి, నడవజాలమో రామా నడవజాలమో పండరి. నడివిడిగా పడి మేము నడవలేకున్నాము, నడివిడిగా పడి మేము నడవలేకున్నాము. రెండే భద్రాద్రి క్షేత్రము కోదండ రాముల దర్శింపబోదము.
చంద్రభాగ అందు స్నానంబు ముందు చేసి, చంద్రభాగ అందు స్నానంబు ముందు చేసి, ఉసికె గుండము వేరు వేరు ఉతుకముతో తానమాడు, ఉసికె గుండము వేరు వేరు ఉతుకముతో తానమాడు. రండే భద్రాద్రి క్షేత్రము కోదండరాముల దర్శింపబోదము. చంద్రభాగ అందు స్నానంబు ముందు చేసి, కుండరీకునందు దర్శందు ముందు చేసి, గంధం కస్తూరు అందు బొట్టులు మనము పెట్టి, తులసి మాలలల్లి రంగనికి మనమే వేసి, తులసి మాలలల్లి రంగనికి ముందు వేసి, రెండే భద్రాద్రి క్షేత్రము కోదండరాముల దర్శింపబోదము. అభజన చేసి ప్రయాణమైదుమా ఓ భక్తులార పాపములెడవాయుదామా.